మంచి గోల్స్ ఉండకూడదా దేవుని బిడ్డల కంటే? గుడ్ గోల్స్ కన్నా నేను చెప్తాను, have godly goals. మంచి గమ్యము మంచిదే, దైవికమైన గమ్యం ఇంకా మంచి గమ్యం. చూడండి, దేవుని తెలియని వారు కూడా ఎవరో ఒకరికి సహాయం చేయాలి, ఎవరో ఒకరికి ఇవాళ మేలు చేయాలి, చేతనైతే మేలు చేయాలి, లేకపోతే సైలెంట్గా ఉండాలి, ఇలా అనుకొని బ్రతికేవాళ్ళని. కానీ దేవుని బిడ్డలంగా మనకు దేవుని ఉద్దేశంలో we have a goal. మనకు మన పట్ల ఆయన ఉద్దేశము ఉంది. మనము దేవుని చిత్తంలో ఆయన చిత్తమును నెరవేరుస్తూ సాగుటలోనే మన గాడ్లీ గోల్ను మనము రీచ్ కాగలం. నేను చెప్పగలను, నా జీవితంలో నేను డెన్వర్ కొలరాడోలో వర్క్ చేస్తున్నప్పుడు యునైటెడ్ స్టేట్స్లో I was living for a good goal. ఏంటి? మంచిగా జాబ్ చేయడం, నెల అవ్వగానే జీతం రాగానే నా జీతంలో దేవునికి దశమ భాగం ఇచ్చేసి ఏదో అక్కడ ఉన్న సంఘంలో చిన్నగా నేను సండే స్కూల్ పరిచర్యలో వాడబడేదాన్ని, ప్రైజ్ అండ్ వర్షిప్లో అక్కడ ఇంగ్లీష్ చర్చ్లో అమెరికన్స్తో కలిసి దేవుని ఆరాధిస్తూ ఉండేదాన్ని. గుడ్. కానీ ఒక సమయం వచ్చింది when I understood God's will for my life was to come into full time ministry. దేవుని యొక్క పరిపూర్ణమైన సేవకు నేను రావాలి అని దేవుని చిత్తం అని తెలుసుకున్నప్పుడు గుడ్ లైఫే అక్కడ, కానీ గాడ్లీ లైఫ్ కొరకు అది వదిలిపెట్టి వచ్చేసా. And today I can say, ఆ రోజు నేను వదిలిపెట్టి రాకపోయింటే నా లైఫ్ గుడ్గానే ఉండేది, కానీ నా లైఫ్ ఖచ్చితంగా యావరేజ్గానే ఉండేది. But today God is helping me to shine for him. దేవుని కొరకు ప్రకాశించడానికి, ఇంత పొటెన్షియల్లో దేవుని కొరకు పని చేయడానికి ఆ రోజు నా గుడ్ గోల్స్ని ఈ గాడ్లీ గోల్ కొరకు నేను విడిచిపెట్టి వచ్చేసాను. ఆ నిర్ణయం నా జీవితంలో టర్నింగ్ పాయింట్ అని నేను ఖచ్చితంగా చెప్పగలను. If I was satisfied with that good life, నా జీతం బాగా వస్తుంది, నా లైఫ్ బాగా వెళ్తుంది, దశమ భాగం దేవునికి ఇస్తున్నా, ఏదో ఇక్కడ చిన్నగా పరిచయలో వాడబడుతున్నా, ఇంత చాలు అని గుడ్తో నేను సంతృప్తి పడిపోయింటే నేను ఇంత ఆశీర్వాదకరమైన స్థితిలోకి ఖచ్చితంగా వచ్చి ఉండేదాన్ని కాదు. అందుకే నేను ఏం చెప్తున్నానంటే, గోల్లెస్, గురి లేని వాళ్ళలా మనం ఉండడానికి వీల్లేదు. దేవుడు లేని వారు, అపవాది చేతుల్లో నియంత్రించబడుతున్న వారు కలిగి ఉన్నట్లుగా సాతాను సంబంధమైన కీడుకరమైన గురులతో మనం బ్రతకడానికి వీలు లేదు. కేవలం మంచి గురిని కలిగి ఉండి మాత్రమే మనం బ్రతకడానికి వీలు లేదు. కానీ దేవుని నిజంగా మనం మహింపరచాలంటే గాడ్లీ గోల్స్, దైవికమైన నిర్ణయాలతో, దైవికమైన గురితో మనం బ్రతకాల్సిన వారముగా ఉంటున్నాం.